Hello hi, కొత్త డ్రామా స్టార్ట్ చేసిన పాకీ బ్రదర్స్, నష్టం ఎవరికి? కొంగక చెరువుకా? ఏంట్రా పాకీ బ్రదర్స్ మళ్ళీ కొత్త డ్రామా స్టార్ట్ చేశారా? గగనతలం మూసేస్తున్నారంట. Welcome to Point Blank with Dev. మన ఫ్లైట్స్ వాళ్ళ స్కై లైన్స్ లోకి రాకుండా గగనతలాన్ని మూసేశారు. సరే మూస్తే మూసారు, అది మనకేమన్నా నష్టమా? చూద్దాం మరి ఎప్పుడు, ఎక్కడ, ఎలా. Let's go. ఇందులో మనకి నష్టం ఏమన్నా ఉందా? మనకు ఆ రూట్ తప్ప ప్రపంచంలో ఇంకే దారి లేదా? ఇప్పుడు వాళ్ళు గగనతలం మూసేస్తే అసలు ఎక్కడికి ప్రయాణించలేక ఇబ్బంది పడతామా? అంత సీన్ లేదండి వాళ్ళకి. యాక్చువల్గా ఇక్కడ ఏం జరుగుతుందంటే, భారత్ నుంచి ఏరోప్లేన్ వాళ్ళ గగనతలం మీదుగా వెళ్తే దానికి మనం ఫీజులు చెల్లించాలి. లైక్ మనం రోడ్ ట్యాక్స్ కడతాం కదా, అలా అన్నమాట. ఇప్పుడు వాళ్ళది వాళ్లే మూసేసుకుంటే నష్టం ఎవరికి? మనకా వాళ్ళకా? ఇక్కడ నాకు చిన్న కథ గుర్తుకొస్తుందండి. ఒక కొంగ ఒక చెరువు, ఒక కొంగ ఒక చెరువు దగ్గరే ఉండేదట. వాళ్ళిద్దరు మంచి స్నేహితులు కూడా. అయితే ఒకసారి కొంగ చెరువు మీద అలిగి, నీ దగ్గరికి నేను రాను, నువ్వు ఇచ్చే చేపల అవసరం లేదని వెళ్ళిపోయిందంట. కొన్ని రోజులకే కొంగ తినడానికి తిండి లేక కడుపు మాడి చచ్చిందట. ఇక్కడ చెరువుకేమైనా నష్టం వచ్చిందా అంటే నో, నోవే. ఇదే లాజిక్ పాకిస్తాన్ విషయంలో కూడా రెండు వేల పంతొమ్మిదిలో ఇలానే జరిగింది. నూట నలభై రోజులు గగనతలం మూసేశారు. అప్పుడు దాదాపు వంద మిలియన్ల డాలర్ల నష్టం వచ్చిందంట మన పాకి సోదరులకి. ఇప్పుడు కూడా మళ్ళీ అదే స్క్రిప్ట్ రిపీట్ చేస్తున్నారు. అప్పటి మీద ఇప్పటి ఫీజులు ఖర్చులు పెరిగాయి కాబట్టి ఈసారి కొంచెం పెరిగి నూట ఇరవై నుంచి నూట అరవై మిలియన్ డాలర్ల నష్టం వస్తుందని విశ్లేషకులు అంటున్నారు. పంతానికి పోతే ఇక్కడ ఎవరికి మాడేది? మీకా మాకా? ఒకవేళ మీరు మూసేస్తే ఇదే ఫీజు వేరే దేశానికి ఇచ్చి అటు పోతాం, అంతేగాని మీలా ఏడుస్తూ కూర్చుంటామనుకుంటున్నారా ఫూల్స్? చూశారుగా ఎఫెక్ట్స్ ఎలా ఉన్నాయో. సింధు వాటర్ బంద్, ఇప్పుడు జీలం వరద షురు. ఒక నదిని మీకు తాగడానికి ఇచ్చాం, ఇంకో నదిని మిమ్మల్ని ముంచడానికి పంపించాం. ఏమంటారు బ్రదర్స్? దారి మూసేస్తే సైలెంట్గా దారి మార్చేసి ముందుకు దూసుకుపోతాం. ఇక్కడ నాకు బాలకృష్ణ గారి ఒక డైలాగ్ గుర్తుకొచ్చింది. రైలు నా ముందుకు వచ్చినా నేను రైలు ముందుకు వెళ్ళినా ఆ రైలుకే ప్రమాదం రా బ్లడీ ఫూల్. అసలు పంతం పెట్టాలంటే ఒక లెక్క, ఒక బలం ఉండాలి. ఇక పాకిస్తాన్ పరిస్థితి కూడా అలాంటిదే. పంతానికి పోతే చావు దెబ్బ తగిలేది పాకిస్తాన్కే. అవునరా నాయన, గగనతలం మూసేసిన గగనం మిమ్మల్ని దాటిపోతుంది. Pak please pack. P M Modi you rock. Please share and subscribe. మరో టాపిక్తో రేపు కలుద్దాం. జై హింద్.